దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఐదవ డిఎస్ఎన్ఏఎల్యు సంయుక్త స్నాతకోత్సవం ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఐదున డిఎస్ఎన్ఎల్యు సంయుక్త స్నాతకోత్సవం ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ దామోదరం సంజీవయ జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం సంయుక్త స్నాతకోత్సవం ఎనిమిదవ తొమ్మిదవ పదవ పదకొండవ మరియు పన్నెండవ స్నాతకోత్సవం సెప్టెంబర్ ఐదవ తేదీ నిర్వహిస్తున్నట్లు వర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య డి సూర్యప్రకాష్ రావు తెలిపారు బుధవారం డాబా గార్డెన్స్లోని ఒక హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు బీచ్ రోడ్లోని నోవాటెల్ హోటల్లో స్నాతకోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు గౌరవనీయులైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి శ్రీ జస్టిస్ సూర్యకాంత్ ముఖ్య అతిథిగా విచ్చేసి స్నాతకోత్సవ ప్రసంగం చేస్తారు గౌరవనీయులైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి శ్రీ జస్టిస్ పి శ్రీ నరసింహ గౌరవ అతిథిగా విచ్చేస్తారు గౌరవనీయులైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి మరియు డిఎస్ఎన్ఎల్యు మాజీ ఛాన్సలర్ శ్రీ జస్టిస్ జేకే మహేశ్వరి విశిష్ట అతిథిగా విచ్చేస్తారు రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి ఐటీ ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ మరియు ఆర్టీజీ శాఖ మంత్రి గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ ప్రత్యేక అతిథిగా విచ్చేస్తారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గౌరవ ప్రధాన న్యాయమూర్తి మరియు డిఎస్ఎన్ఎల్యు గౌరవ ఛాన్సలర్ గౌరవనీయులైన శ్రీ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఈ స్నాతకోత్సవానికి అధ్యక్షత వహిస్తారు జస్టిస్ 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 మహేశ్వరి గారు గారు గెస్ట్ అండ్ అండ్ ఆఫ్ యూనివర్సిటీ ధీరజ్ సింగ్ ఠాకూర్ Uh, is presiding the function. When I approached the government of Andhra Pradesh because uh, the, the university is uh, under the control of government of Andhra Pradesh regarding financial matters are concerned. Regarding academic independence, the university is under the supervision of direct AP High Court. Uh, that's why when I approached the CMO office, so CMO office uh, deputed uh, Sri Naravakeshguru to attend this conference. The, uh, Sri Naravakeshguru, the present uh, Minister uh, HRD and IT and uh, other uh, portfolios, is also coming as special guest to this convocation. So, in this convocation, we are going to uh, confer the degrees for LLD. PhD, LLM and LLP degrees. So for the five years near about 600 graduates are getting degrees in this convocation. So briefly uh, these are the facts about the con uh, convocation. Immediately after the convocation is over, after lunch, Justice Garu is visiting uh, Damodar Sangevaya National University campus and he is going to unveil three statues which are recently erected. Uh, the first statue is uh, Damodaran uh, who who is named after this particular university. So he is the first Dalit chief minister in the country and he is AICC president and he is the first Dalit chief minister in Andhra Pradesh also so on his name the university was renamed so named after Damodara sanjayvaya so we are uh, erecting statue of thamadara sanjayya being the father of the nation we are also erecting atma gandhi statue being the father of the constitution of india we are also erecting uh, dr b r ambedkar all these three statues are being unveiled by justice narsa vararu our 5th evening. So we have two new buildings completed, Administrative Block 2 and Indoor Sports Complex. These two buildings are also going to be uh, inaugurated by Justice Narsimha Garu in the august presence of Justice Dhirushin Thakur Chief Justice of High Court as well as several High Court judges and former judges and జనరల్ కౌన్సిల్ అకాడమిక్ కౌన్సిల్ అండ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ సో దిస్ ఈస్ దిఫ్ ఈవెంట్ విచ్ ఈస్ గోయింగ్ టు బి ఆర్గనైజ్డ్ బై దామోదర్ సంజీవ నేషనల్ యూనివర్సిటీ ఆన్ ఫిఫ్త్ వంద మందికి ఎల్ఎల్ఎమ్ ఎల్ఎల్డి పిహెచ్డి ప్రదానం చేస్తూ ఉంటాం గత ఐదు సంవత్సరాల నుంచి కొన్ని కారణాల వల్ల ఈ కాన్వకేషన్ జరగకపోవడం వల్ల ఈ ఐదు సంవత్సరాల కాన్వకేషన్ వచ్చే ఐదవ తారీఖున నవటల్లో ఈ కాన్వొకేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కాన్వకేషన్లో ఈ ఐదు సంవత్సరాలు ఈ దామోదర సంజీవయ్య జాతీయ న్యాయ విశృద్యాలను చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకి పట్టణ ప్రధానోత్సవం జరుగుతుంది ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది కాన్వకేషన్ అయిపోయిన తర్వాత జస్టిస్ నరసింహన్ గారు జస్టిస్ ధీరత్ సింగ్ ఠాకూర్ గారు విశ్వవిద్యాలయాన్ని సందర్శిస్తారు వాళ్ళిద్దరూ విశ్వవిద్యాలయం సందర్భ సందర్భ సందర్శన సందర్భ సందర్శించే సందర్భంలో మేము దామోదర సంజీవయ్య విగ్రహాన్ని మహాత్మా గాంధీ విగ్రహాన్ని డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ మూడు విగ్రహాలని జస్టిస్ నరసింహ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతుంది అలాగే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ రౌండ్ ఇరవై ఆరు కోట్లు పైగా ఖర్చుతోటి సిపిడబ్ల్యు వా సిపిడబ్ల్యూ వాళ్ళు నిర్మించిన ఆ అకాడమిక్ బ్లాక్ రౌండ్ని కూడా నరసింహ గారు ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది అలాగే ఒక ఇండోర్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది దాన్ని కూడా నరసింహ గారి చేతుల మీదుగా ప్రారంభించడానికి మేము ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా జస్టిస్ దేవ్ సింగ్ ఠాకూర్ గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలాగే వివిధ న్యాయమూర్తులు మాజీ న్యాయమూర్తులు ప్రొఫెసర్లు ఈ సాతకోత్సవ ఉత్సవానికి అలాగే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు కూడా హాజరవుతారు స్థాపించబడింది విశాఖపట్నంలో ఇది ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెంది ప్రస్తుతానికి నలభై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థానంలో వివిధ బిల్డింగ్లు కట్టడం జరిగింది ఈ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం ఆరు వందల మంది విద్యార్థులు చదువుకుంటారు